నమస్తే అండి, welcome back to our channel journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. ఈరోజు మన వీడియోలో ఒక శక్తివంతమైన ఒక నెంబర్ గురించి తెలుసుకుందామండి. ఈ నెంబర్ని కనుక మన ఎడమ కాలి పాదం మీద కనుక రాసుకుంటే నిజంగా అండి ఏదిగైతే మనం కోరుకున్నామో అది మనకి ఖచ్చితంగా 24 గంటల్లో మన దగ్గరకు వచ్చి చేరుతుంది. అది ఎలా చేయాలి, ఏంటి, ఎందువల్ల అలా జరుగుతుంది అనే విషయాన్ని కూడా ఈరోజు పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ భగవంతుని ఆశీస్సులతో సంపూర్ణ జ్యోతిష్యం అనేది చెప్తున్నారనమాట. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375 అండి. ఈయన నిజంగా అండి ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే నిజంగా ఆ పూజ ఫలించి ఎంతోమంది బాగుపడిన వాళ్ళు ఉన్నారనమాట. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణ, ఇలాంటి సమస్యలకి పరిష్కారాలు చూపిస్తున్నారండి. ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మన ఛానల్లో మనం ఒక ఏంజల్ numbers గురించి కానీ, స్విచ్ వర్డ్స్ కానీ, ఇంకా ఎన్నో రకాల పరిహారాలు మనం చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఒక శక్తివంతమైన ఒక నెంబర్ అండి. ఈ నెంబర్ని కనుక మనం ఎడమకాలి పాదం మీద రాసుకుంటే కనుక నిజంగా అండి ఏదైతే ఒక విషయాన్ని మనం అనుకుంటున్నామో అంటే మనకి అది ఒక 24 గంటల్లో మనకి జరగాలి అని అంటే అది ఎలా అనుకుంటూ రాసుకోవాలి అనేది కూడా ఈరోజు తెలియజేస్తాను మీకు. ఇంకా ఈ నెంబర్ ఏంటి అని అంటే గ్రాపోవై numbers అండి. గ్రాపోవై numbers అనేది మీ అందరికీ తెలుసు. నిజంగా numbers అంటేనే మనకి చాలా వరకు కూడా న్యూమరాజికల్గా ఒక విషయాన్ని కనిపెట్టగలిగారండి. అంటే ఏదైనా ఒక విషయాన్ని కనుక్కోవాలి అని అంటే కనుక numbers ప్రకారం మనకి న్యూమరాలజీ ప్రకారం ఇది జరుగుతుందా లేదా అనే విషయాన్ని కూడా చాలామంది కనుక్కుంటూ ఉంటారు. అందువల్ల నెంబర్స్కి అంత శక్తి ఉంటుందండి. అందువల్ల మనకి ఏంజల్ numbers ముఖ్యంగా మనందరము తెలుసుకోవాల్సిన విషయం ఏంటి, ఏంజల్ numbers అనుకుంటే చూసినా అనుకున్న దేవతల మూలంగా అంటే ఏంజల్స్ ద్వారా ఎలా అయితే మనకి మంచి మంచి విషయాలు ఈ విశ్వం మన దగ్గరికి చేరుస్తుందో అలాగే ఇప్పుడు చూడబోయే ఈ గ్రాపోవై numbers కూడా అంతకంటే శక్తివంతమైన విషయాలండి. ఈ numbers అండి రాసుకునేటప్పుడు ఎవ్వరూ చూడని ప్రదేశాల్లో చోట్లో మనం రాసుకోవాలన్నమాట. అంటే మనకి ఎడమ చేతికి లోపల ఎడమ చేతిలో అరచేతిలో రాసుకోవాలండి, ఎవరు కూడా చూడకుండా. అరచేయి అంటే మనం పర్టికులర్గా ఎవరికైనా చూపిస్తేనే కనిపిస్తుంది. అందువల్ల ఇంకా ఎడమ కాలికి అరికాల్లో రాసుకోవాలి అని అంటే అరికాల్లో రాసిన విషయం అనేది ఎవరికి కనపడదండి. అందువల్ల ఎవరికి తెలియకుండా ఉండడం కోసం అలా తెలియని చోటలో ఎందుకు రాసుకోమంటున్నారు అని అంటే కనుక నిజంగా అంటే ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది ఎవరికైనా సరే మనం ఒక పరిహారం చేస్తున్నాము అని అన్నప్పుడు ఇలా చేస్తున్నారా, ఇలా వీళ్ళకి జరుగుతుందేమో, మంచి జరుగుతుందేమో, వాళ్ళ చూపు అనేది మన మీద పడకుండా ఉండాలి. ఆ నెంబర్స్కి గ్రాపోవై numbers అండి. ఎలాంటి ఎదుటి వాళ్ళు ఏదైనా ఒక నెగిటివ్ ఎనర్జీతో కనుక మనల్ని చూస్తున్నారు అని అంటే కనుక ఆ numbers మనకి అట్రాక్ట్ అయిపోతూ ఉంటాయి. అందువల్ల అలా కాకుండా మనం చేసే ఒక పాజిటివ్ ఎనర్జీ కోసం ఆ numbers ఉపయోగించుకోవాలి అని అంటే కనుక గ్రాపోవై నెంబర్స్ని మనం ఇప్పుడు చూపించబోయే విధంగా మనం చేయగలిగితే నిజంగా ఒక 24 గంటలు ఏముందండి, అంత లోపే మనకి ఒక అరగంటలో గంటలో కూడా మంచి రిజల్ట్ వచ్చింది మేడం అని కూడా మనకి తెలియచేశారండి. ఇంతకు ముందు కూడా ఎడమగాలి పాదం మీద రాయాలి అన్న ఒక వీడియోను కూడా మనం తెలియచేశాము. అలాగే ఈరోజు చూడబోయేది ఒక శక్తివంతమైన నెంబర్ గ్రాపోవై numbers అండి. ఆ నెంబర్ ఏంటి అనేది ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. ఇలాంటి నెంబర్స్ని మనం ఎందుకోసం ఉపయోగించాలి అంటే ఎలాంటి విషయాలకు ఉపయోగించాలి అని అంటే, నిజంగా అండి ఏదైనా ఒక విషయం మన వల్ల ఇది పాసిబుల్, మనం ఇది చేయగలము, ఇది నాకు ఒక 10 lakhs కావాలి, ఒక 5 lakhs కావాలి, ఎంతైనా ఒక అమౌంట్ ఇది మనం అడగగలిగితే ఆ విశ్వం అనేది మన దగ్గరికి చేర్చగలుగుతుందా, ఇది ఖచ్చితంగా జరుగుతుందా అనే విషయాన్ని అయితే మనకు తెలిసిపోతూ ఉంటుంది. వెంటనే నాకు 1 కోటి రూపాయలు కావాలి, 2 కోట్లు కావాలి అని అంటే కనుక జరగనే జరగదనమాట. అలాగా కాకుండా అనుకున్నది అనుకున్నట్టుగా ఏదైతే అనుకుంటున్నామో అత్యాశకు పోకుండా ఖచ్చితంగా ఒక జాబ్, మంచి జాబ్ కావాలి, ఒక గవర్నమెంట్ జాబ్ కానీ, మీరు ఏదైతే ఒక జాబుని ఇష్టపడుతున్నారో ఆ విషయాలు కానీ, లేదంటే కనుక ఒక సొంత ఇల్లు కట్టుకోవాలని ఒక ఆశ కానీ, ఏదైనా సరే దానికి తగిన అవకాశాలు అనేవి ఈ విశ్వం మన దగ్గరికి చేరుస్తుందండి. అలాంటి శక్తివంతమైన విషయాలు. అందువల్ల అది పాసిబుల్గా ఉండాలన్నమాట. మనకి ఈ విషయం జరుగుతుంది, ఖచ్చితంగా ఇది చేస్తే నాకు నమ్మకంగా ఈ విషయాన్ని నేను సాధించగలను అనే విషయాన్ని మటుకు మనసులో అనుకుంటూ చేయగలిగితే, ఇంక మనుషులు మనకి ఆస్తి డబ్బుల గురించి కానీ ఆస్తి గురించి కానీ ఇలాంటి విషయాలు మటుకే కాకుండా మీకు ఎవరైనా ఇష్టమైన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళు తిరిగి రావాలి అని అన్నా, అంటే మన ఇష్టపడే వాళ్ళు హస్బెండ్ కానీ లేదంటే మన ఫ్రెండ్స్ కానీ ఎవరినైతే మనం ఎదురు చూస్తూ ఉన్నాం, ఎలాంటి ఒక విషయం గురించి అయినా సరే మనం చేయొచ్చండి. ఇంకా ఈ విషయాన్ని చేసేటప్పుడు అండి మనం ఎవరితోనూ కూడా చెప్పకుండా మనం మామూలుగా సెపరేట్గా కూర్చొని ఉంటాం కదా, కూర్చొని ఉన్నప్పుడు మన ఎడమ కాలు మీద అంటే ఎడమ కాలుని కుడి కాలు మీద పెట్టుకొని పాదం మనకి కరెక్ట్గా అరికాల్లో రాసుకోవాలండి, మధ్యలో రాసుకోవాలన్నమాట ఈ నెంబర్ని. అది కూడా మనకి ఒక గ్రీన్ కలర్ నెంబర్, గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోవాలండి. అంటే ఎప్పుడు కూడా అండి ఏదైనా ఒక పాజిటివ్ అయిన ఒక మంచి విషయం మన దగ్గరికి రావాలి అని అంటే కనుక గ్రీన్ కలర్ పెన్నును మనం ఉపయోగిస్తే చాలా మంచిది. ఇంకా ఆ నెంబర్ ఏంటి అని అంటే మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, 318798, 318798 అనే ఈ నెంబర్ అండి. ఒక గ్రీన్ కలర్ పెన్నుతో మీ అరికాల్లో అంటే కాలుకి ఎడమ కాలు ఉంటుంది కదా, మధ్యలో సెంటర్లో రాసుకోవాలండి. మీరు అరికాల్లో ఎక్కడ రాసినా పర్వాలేదు, సెంటర్లో అయితే చాలా మంచిది. ఇంకా అలా రాసుకునేటప్పుడు మీకు ఏదైతే కనుక కోరుకుంటున్నారో అది మనసులో అనుకుంటూ రాసుకోండి. ఏదైనా ఒక విషయం గురించి మనకి సమస్యలు కానీ కోరికలు కానీ అనేకం ఉంటాయండి. కానీ మనం ఏదైతే ఒక పర్టికులర్ ఒక విషయం గురించి ఫస్ట్ ఈ విషయం అనుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది వెంటనే అని ఏదైతే మనకు అనిపిస్తుందో ఆ ఒక్క విషయాన్ని మటుకు మన మైండ్కి కరెక్ట్గా తెలియచేయాలండి. అంటే సబ్కాన్షియస్ మైండ్కి ఫిక్స్ అయ్యేలాగా నేను ఈ నెంబర్ రాస్తున్నాను, ఇలాగ నాకు ఈ విషయం దక్కింది, ఈ కోరిక తీరింది అన్న ఒక నమ్మకంతో, ఒక నెగిటివ్ ఎనర్జీతో కాకుండా పాజిటివ్గా ఆలోచిస్తూ చక్కగా రాసుకోండి ఫ్రెండ్స్. ఇలాగా ఒక 3 రోజుల పాటు మీరు రాయండి. ఒక్క రోజు అండి, 24 గంటల్లోనే ఖచ్చితంగా తీరుతుంది. అలా జరగని వాళ్ళు వెంటనే అక్క నాకు 24 గంటల్లో జరగలేదక్క అని చెప్పేసి మానేయకండి. అలా కాకుండా ఇంకొంచెం టైం పట్టే వాళ్ళు ఉంటారు, కొంతమందికి వెంటనే జరిగే వాళ్ళు ఉంటారు. అందువల్ల మీరు ఒక 3 రోజుల పాటు వరుసగా ట్రై చేయండి. మేము 3 రోజులు ఖచ్చితంగా మ్యాక్సిమం 99% అందరికీ జరుగుతుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది అద్భుతం అనేది ఎలా ఉంటుంది, రిజల్ట్ అనేది ఎలా ఉంటుంది అనేది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.